పూర్తిగా లాక్డౌన్స్ అని పెట్టి పంపిస్తాం సార్. అంతే. చేసి మండల్ కూడా పంపించాం సార్.
అది ఓకే. మేము మా దగ్గర ఎందుకు అడుగుతానంటే సరే మీరు చేసిండ్రా లేరా అని చూడడానికి. రివ్యూ మా లెవెల్లో మేము ఏం చేస్తాం దానికి? It is గ్రామ పంచాయతీలో సర్పంచ్ ఆధ్వర్యంలో, పంచాయత్ సెక్రటరీ ఆధ్వర్యంలో పిలిపించారు. కూడా మీకు చెప్తూ, వారు భారతదేశంలో ఉన్న పిల్లలు ఎలా ఉండాలి అని ఆశించారు, అలా మీరు అందరూ ఉండాలి. చాలా గొప్ప స్థాయిలో ఎవరిది ఆ పిల్లోడు ఉన్నాడు కదా, చరణ్ పతకం ఎట్లా ఎగిరింది అట్లా మీరు కూడా మీ లైఫ్లో ఎగరాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు ఇస్తున్నాను. Right, thank you.
Poojitha, Anusha, Sita, Poojitha ఫాస్ట్గా. Okay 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 okay. Next Gayatri and team. Next Anusha and team రండి. Indu and team, Indu and team రండి అమ్మ. ఇందు అండ్ టీం చెప్తా. ఇందు అండ్ టీం నిల్చోండి మీరు. నెక్స్ట్ మీరు ఒక్క నిమిషం. Next Indu Someshwari and team రండి అమ్మ. నెక్స్ట్ మీరు శ్రావ్య, శ్రావ్య అండ్ టీం. ఒకరు ఇక్కడ, ఒకరు మధ్యలో ఉండండి. నెక్స్ట్ ఇంకా
మళ్ళీ ఒకసారి Right, thank you.
Next మీరు కూడా రండి, మీరు కూడా రండి. Okay right. ఇక్కడ ఇద్దరు నిల్చోండి. ఇక్కడ రమ్మ అక్షర్. రైట్, ఒకసారి అందరు.
రోజు ఎన్ని పంపిస్తున్నారు శాంపిల్స్?
20, 15.
మరి రిపోర్ట్స్ ఎట్లా?
రిపోర్ట్స్ మళ్ళీ ఫోన్లోకి మెసేజ్ చేస్తాను.
వాళ్ళకి డైరెక్ట్ పోతుంది, మీ దగ్గర కూడా బ్లడ్ శాంపిల్స్ కాదు.
ఇక్కడ మేము 4 మెంబర్స్ నార్మల్ C sections.
ఎక్కడ ఉంది? ఓటీ. ఉన్నారంటే part of audio visual.